ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా ఆరు నెలలు గడవక ముందే ప్రజా వ్యతిరేకత ప్రారంభమైందని బద్వేలు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి అన్నారు. శనివారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన వైసీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదని ఆయన అన్నారు.
మా పార్టీ అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగనన్న గారి యాభై రెండవ జన్మదిన వేడుకలు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ అభిమానులు కానీ పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం.
రంగసముద్రం గ్రామ పంచాయతీ సర్పంచ్ చిత్తా రవిప్రకాష్ రెడ్డి, శ్రీభాష, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని జగన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా జగనన్న ప్రతి వారం కూడా మరి ఆయన ప్రెస్ మీట్ ద్వారా కానీ ప్రజలకంతా కూడా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, రాజకీయ పరిణామాలు కానీ లేకంటే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ అనేక సమస్యలు, ప్రజా సమస్యలన్నీ కూడా మరి ఎత్తి చూపేటువంటి కార్యక్రమం మరి మీడియా ద్వారా చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఆరు నెలల్లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే పవర్ఫుల్గా సోషల్ మీడియాను కానీ మీడియాను కానీ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్నకు విరుద్ధంగా గత ఎన్నికల ముందు ఏ విధంగా దుష్ప్రచారం చేసి అధికారం లేక వచ్చిందో మనందరం కూడా చూస్తున్నాం. ఈసారి ఇప్పుడు మీడియా ఎంత పవర్ఫుల్గా ఉందో ఏ ప్రభుత్వాన్నైనా కూడా మరి ముందుకు తీసుకురావడానికి కానీ లేకంటే పడగొట్టడానికి కానీ ఈనాడు మీడియా పెద్ద పాత్ర పోషిస్తూ ఉంది. మరి ఇవి మీడియా కూడా మరి పార్టీల పరంగా మరి పెద్ద ఎత్తున మరి వేరైనటువంటి ఈ సమాజంలో వాస్తవాలను ప్రజల ప్రజలకు ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. జరుగుతున్నటువంటి ప్ర పరిణామాలు మనం నిక్కచ్చిగా తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశం. అధికారం మేము కోల్పోవచ్చు, కానీ ఎందుకు కోల్పోయిందో ఈనాడు ప్రజలకందరికీ కూడా తేటతెల్లమవుతా ఉంది. అభివృద్ధి సంక్షేమాన్ని జగనన్న ఎంత పకడ్బందీగా ఎక్కడ కూడా మరి కరప్షన్కు అవినీతికి ఆస్కారం లేకుండా ఏ విధంగా తీసుకుపోయినాడు. కొన్ని వర్గాలకు కానీ కొంతమందికి కానీ అది నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ ప్రభుత్వ ధనాన్ని మేమందరం కూడా మరి అనుభవించలేదని చెప్పి కొన్ని సెక్షన్స్ కొంచెం మరి అప్పుడు ఒక వ్యతిరేకత పెంచుకున్నటువంటి మాట వాస్తవం. ఆనాడు మరి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేకపోతే లిక్కర్ మీద ఆ లిక్కర్ మాఫియా కానీ, ఇలాంటి కొంత కొన్ని కొంతమంది కొన్ని శక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు వ్యతిరేకంగా పనిచేశాయి. అయినా కూడా మేము దాన్ని ఆనాడు ప్రజల మ్యాండేట్ను స్వీకరించాం. అపోజిషన్లో మేము అపోజిషన్లోకి వచ్చామని చెప్పి జగనన్న కానీ మేము ఎవరం కూడా కుంగిపోలేదు. మరి అంతే ఉత్సాహంతో ప్రజల నడుమ ఉంటూ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, ముఖ్యంగా సూపర్ సిక్స్ అనేటువంటి హామీలు ఎక్కడ కూడా నెరవేర్చకుండా, అంతకుముందు జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, ముఖ్యంగా జగనన్న ఆరు రంగాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. ఒకటి విద్య, రెండోది వైద్యము, మూడోది వ్యవసాయము, నాలుగోది సామాజిక మరి న్యాయం, అదేవిధంగా ఐదోది మహిళా సంస్కరణలు, ఆరోది మరి ప్రభుత్వంలో మరి ఈ సంస్కరణలు ఏ విధంగా మనకంతా కూడా గ్రామ పంచాయతీలో ఈ వ్యవస్థలో మరి పెను మార్పులు తీసుకొచ్చి ప్రజలకు చేరువై అయిపోయి కూడా మరి పరిపాలన చేసినటువంటి విధానం మనందరం చూసాం. ఆనాడు ఏది కూడా ప్రభుత్వ ఉద్యోగుల సహాయంతో మరి ఎందుకంటే ఈ స్కీములన్నీ కూడా పకడ్బందీగా ప్రజలకు ఇవ్వాలంటే ఒక ప్రభుత్వ యంత్రాంగం ఉంది. ప్రభుత్వ యంత్రాంగం ద్వారా మరి చేస్తే ప్రజలకంతా కూడా మేలు చేస్తుందని చెప్పి జగనన్న భావించినటువంటి విషయము. ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా పక్కన పెట్టేసి పార్టీలో పార్టీ నాయకులు ఏ విధంగా దోసుకుంటున్నారో మనందరం చూస్తున్నాం. లిక్కర్ షాపులు ఏ విధంగా కైవసం చేసుకున్నారు. ఇంతకుముందు ప్రభుత్వం కంట్రోల్లో ఉండేది. ఖచ్చితంగా మరి ఎంత లిక్కరు ఏ రేటుకి అమ్మాలి అనేటువంటి విషయం ఈనాడు మరి వాళ్ళ పార్టీ వాళ్ళందరికీ కూడా ఇచ్చారు. దానివల్ల ఏమైందంటే గ్రామాల్లో కూడా అనేక బెల్ట్ షాపులు వచ్చేసాయి. లిక్కరు మరి విపరీతంగా మరి కన్జంప్షన్ అక్కడంతా కూడా వినియోగం పెద్ద ఎత్తున పెరిగిపోయేటువంటి విషయం. అదేవిధంగా మరి శాండ్, ఇసుక ఇసుక ఈ విధంగా మరి ఏ విధంగా కూడా అక్రమంగా పార్టీ కార్యకర్తలు ఏ విధంగా దోసుకుంటున్నాడు అంటే ఒక వ్యవస్థను ఆయన మరి దాన్ని జాగ్రత్తగా కరప్షన్ లేకుండా ఉండేటువంటి విధానం కాకుండా కేవలం వాళ్ళ పార్టీ కార్యకర్తలకు మేలు చేసేటువంటి విషయం ఉంది అంటే దాంట్లో దోపిడీకి, ప్రజలు దోపిడీకి గురయ్యేటువంటి విధానం ఈనాడు జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఇదే జగనన్నగైనా ఉండింటే అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు బీద పేద ప్రజలకు మేలు జరిగిండేది. ఇప్పుడంతా కూడా మేము ఈ క్రాపింగ్ విధానం వల్ల పెద్ద ఎత్తున ప్రతి ఎకరా భూమి, ప్రతి భూమి కూడా పంట భూమి ఏమేశారు అనేటువంటిది మరి ఇదంతా కూడా కంప్యూటర్ కంప్యూటరీకరణ ద్వారా ప్రజలకు మేలు చేసేటువంటి విధానం అవన్నీ పక్కన పెట్టారు. ఎవడికి ఏ మేలు చేకూరుతుంది అంటే చెప్పలేనటువంటి ఒక అగమ్య గోచరంలో ఈనాడు పార్టీ నడుపుతూ ఉన్నారు, ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. దానివల్ల ప్రజల్లో పెద్ద ఎత్తున ఇప్పటికే ఆరు నెలల్లోనే మరి పెను మార్పులు వచ్చినాయి. ఇప్పుడు ఎన్నిక జరిపితే గన ఖచ్చితంగా ఈ పార్టీ కూలిపోతుందని చెప్పి నేను భరోసా ఇవ్వగలను. మనం చూసాం పార్లమెంటు ఎన్నికల్లో మహారాష్ట్రలో ఆనాడు కాంగ్రెస్ వస్తే ఆరు నెలల లోపలనే మళ్ళీ ప్రజలు మరి మళ్ళీ బీజేపీకి ఓటేశారు. అంటే ఐదారు నెలల్లో.